కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం మన గ్రోమోర్ సెంటర్లోకి యూరియా బస్తాలు వచ్చాయని తెలియగానే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు క్యూ లైన్లో నిలబడితే ఒకరికి ఒకే యూరియా బస్తా ఇస్తున్నారు. ఇంటి దగ్గర ఎనిమిది వందల రూపాయల కూలి మనిషిని పెట్టి వచ్చాను. నా ఖర్చు రెండు వందల రూపాయలు అయ్యాయి. మొత్తం వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యాయి. రెండు వందల యాభై రూపాయల యూరియా బస్తా కోసం నాకు వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యాయని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు.
ఈ మంచి కన్నా ఎక్కువ ఉన్నాయి అన్న కార్డు.
రమేష్, గ్రామం రాయికల్, మండలం సైదాపూరు. యూరియా బస్తాల కోసం గ్రోమోర్ సెంటర్లకు యూరియా బస్తాలు వచ్చినాయని తెలిస్తే పొద్దున పది గంటలకు గంటల నుండి పన్నెండు గంటల దాకా లైన్ కట్టిన తర్వాత బిల్ తీసుకొని రసీదు ఇచ్చిర్రు. రసీదు ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండు గంటలు లైన్ కడితే బత్తాలు ఇచ్చుడు జరుగుతుంది. ఇప్పుడు మన గ్రామం లోపల ఏంటిదంటే వ్యవసాయదారులం మేము. ఇక్కడ పిండి బత్త వచ్చిందంటే పిండి బత్త కోసం మేము వచ్చి అక్కడ ఒక కూలోని ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టి ఒక కూలోని పెట్టి మూడు వందల ఈ రెండు వందల యాభై రూపాయల బత్త కోసం వెయ్యి రూపాయల ఖర్చు అక్కడ అవుతుంది. అయినా ఇక్కడికి వచ్చినాక మనకు సరిపోయినాక సరిపోయినాక ఇస్తాను అంటే రెండు ఇస్తాను ఒక ఆధార్ కార్డు మీద అని చెప్పి ఒక ఆధార్ కార్డు మీద రెండు కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యలో దాకా రెండు రెండు ఇచ్చి కొంచెం ఆగిన తర్వాత ఒక్కొక్కటే వస్తా అని చెప్పి ఒక్కొక్కటే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక్క బత్త కోసం ఇవాళ నా ఖర్చు ఎంత అయింది అంటే అక్కడ కూలోనికి వెయ్యి రూపాయలు, ఇక్కడ నాకు రెండు వందలు ఖర్చు. తీరా చూస్తే మాత్రం యూరియా బస్తా ఒకటే, ఆ ఒక్క బస్తాకు రెండు వందల రూపాయలు, రెండు వందల అరవై రూపాయలకు పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విధంగా రైతాంగం ఏనాడు ఈ యూరియా సరిపోయేంత వస్తుంది? అసలు ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈ ప్రభుత్వం తక్షణమే అందరికీ సరిపడా యూరియా సరఫరా చేసి ఫ్రీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.